Telangana Prajasakti party Zaheerabad parliament అభ్యర్థి కొత్త బస్వరాజ్ పాటిల్ సోమవారం విస్తృత స్థాయి ప్రచారం నిర్వహించారు. ప్రతి గడప గడపకు వెళ్లి సమస్యలు తెలుసుకుని నన్ను గెలిపిస్తే జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నానని హామీ ఇచ్చారు. అనంతరం పార్టీ అధినేత దొడ్ల వెంకట్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 6 హామీలు ఎక్కడ అమలు చేయకుండా ఓట్లు అడిగే అధికారం లేదని, అదేవిధంగా తమ మతం ముసుగులో ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్న అభ్యర్థిని ప్రజలు తిరస్కరించాలని ఆయన అన్నారు. అంతేకాకుండా రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన భారాస అభ్యర్థికి కూడా ఓట్లు అడిగే అధికారం లేదని ఆయన అన్నారు. కొత్త బసవరాజ్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే అన్ని సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తాడని, ఇలాంటి వ్యక్తిని గెలిపించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వీరేష్, సందీప్ పాటిల్, జిల్లా ఇన్ఛార్జ్ బ్రహ్మాజీ, జిల్లా అధ్యక్షులు రవి, జిల్లా మైనార్టీ జిల్లా అధ్యక్షులు సయ్యద్ రషీద్, జహీరాబాద్ టౌన్ అధ్యక్షులు పవన్, జగదీష్ చౌదరి, ధన్రాజ్, వినోద్, ఎల్లన్న, నర్సింహులు, సిద్ధు, శివాజీ, మస్తాన్, ఫయాజ్, డేవిడ్, రాజు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను తెలంగాణ ప్రజాశక్తి పార్టీ నుంచి జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ప్రజలలోకి వచ్చి ఇప్పుడు సమస్యలు మొత్తం తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి గడప గడపకి ఇంటింటికి వెళ్ళి అక్కకి, అన్నకి, చెల్లెలకి, అందరు ప్రతి ఒక్కరికి, అమ్మకి, అవ్వకి, ప్రతి ఒక్కరికి ఉన్న సమస్యల గురించి తెలుసుకుంటున్నా. ప్రతి సమస్యను ఒకవేళ నేను ఎంపీ అభ్యర్థిగా గెలిస్తే అతి త్వరలోనే ఇలా సమస్యలన్నీ తీరుస్తాం. ఇంకొకటి ఏంటంటే మన ఉద్యోగాలు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు మన దగ్గర? ప్రతి ప్రభుత్వం వస్తూనే ఉంది. ఏం చెప్తుంది? గవర్నమెంట్ జాబులు ఇస్తాం. ఎంతమంది గవర్నమెంట్ జాబులు ఇస్తారు? మేము అదా కాదు, మేము ఎంపీగా గెలిచిన తక్షణమే ప్రతి ఇంటికి ఉద్యోగం అలాట్మెంట్ చేస్తాం. ప్రైవేట్ సంస్థలను ప్రతి ఒక్కరిని తెచ్చి ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ఉద్యోగం అందేటట్టు నిరుద్యోగాన్ని పూర్తిగా నిర్మూలిస్తాను. రోడ్ రోలర్ గుర్తొచ్చింది నాకు. అంతేకాకుండా రైతుల సమస్య, ప్రతి రైతుకు చూస్తూ ఉంటే కరెంటు ఉంటే నీళ్ళు ఉండవు, కరెంటు ఉంటే వాటర్ సదుపాయం ఉండదు, వాటర్ సదుపాయం ఉంటే కరెంటు ఉండదు. అన్ని సమస్యలు తీరినాయి అనుకొని రైతు ఒక పంట పండించి మార్కెట్కు తీసుకెళ్తే పరిస్థితి ఏముందండి? ఇప్పుడు మార్కెట్లో చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ గిట్టుబాటు ధర. ఒక గుండు పిన్ను తయారు చేసుకోవడానికి గిట్టుబాటు ధర అవుతుంది. మరి రైతుకి ఎందుకు లేదండి? రైతుకి ఎందుకు సమస్యలు ఇవన్నీ? రైతు రాజు, ఎక్కడ రాజు అండి రైతు? కండ వేసుకొని తిరుగుతున్నాడు రాజు? కోట్లు వేసుకొని తిరుగుతున్నాడా? కార్లలో తిరుగుతున్నాడా? తినడానికి బుక్కెట్ తిండి కోసం తిరుగుతున్నాడు రైతు. రైతు రాజు రాజు అనడం కాదు, రైతు నిజంగా రాజులా చూడాలి. ఎప్పుడు ప్రత్యేకంగా వాళ్ళ కరెంటు కానీ, ఎరువులు కానీ, ప్రతి ఒక్క పంటకు గిట్టుబాటు ధర కానీ అప్పుడు కల్పిస్తే నిజమైన ప్రభుత్వం ఏర్పడ్డట్టు, రైతులకు న్యాయం చేసినట్టు. అప్పుడు రైతు రాజు అవుతాడు. జై టీజీఎఫ్. 3వ తారీఖు 7 గంటల నుంచి 5 గంటల సమయం లోపల మీ 6 గంటల వరకు మీ ఓటు విలువను వినియోగించుకొని మీ అమూల్యమైన ఓటును సీరియల్ నంబర్ 4 రోడ్ రోలర్ గుర్తుపైన వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే ప్రతి సమస్యకు మీ ముందుండి మీ సమస్యలు ప్రతి ఒక్కటి తీరుస్తానని వాగ్దానం చేస్తున్నా.
మరి కార్యకర్తలకు, మరి ముఖ్యంగా మరి జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బసవరాజ్ పాటిల్ గారికి, మరి రషీద్ భాయ్ గారికి, మరి భారీ ఎత్తున తరలివచ్చినటువంటి కార్యకర్తలకు, మహిళలందరికీ, మరి పవన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చూసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 హామీల్లో ఏది కూడా సక్రమంగా నిర్వర్తించలేదు. అదేవిధంగా మరి బీజేపీ మతాలను రెచ్చగొట్టి మరి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తుంది. అలాంటి వ్యక్తులకు మనం ఓటేయొద్దు. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు విస్మరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి బీఆర్ఎస్ గతంలో పరిపాలించి మరి 7 లక్షల కోట్ల అప్పులు చేసి వాళ్ళు కూడా ఈరోజు ఓట్లు అడగడం సిగ్గుచేటు. అదేవిధంగా మరి మంచి వ్యక్తి స్థానికుడు మా బసవరాజ్ పాటిల్ గారికి ఓటు వేసి భారీ, భారీ మెజార్టీతో గెలిపించాలి. ఒకవేళ గెలిచిన తర్వాత మరి జహీరాబాదు పార్లమెంట్ నియోజకవర్గంలో చదువుకున్న వ్యక్తులు ఏ ఒక్క వ్యక్తి కూడా మరి రోడ్డు మీద తిరగాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ విద్యార్హతకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు పెద్ద మనసు చేసుకొని నోటుకు నోటుకు అమ్ముడు పోకుండా మా బసవరాజ్ పాటిల్ గారిని గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజాశక్తి పార్టీ తరఫున నేను అందరికీ తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అమూల్యమైన ఓటు, అమూల్యమైన ఓటు. జై టీపీఎస్, జై టీపీఎస్. ఓటేద్దాం, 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 ఓటేద్దాం. రోడ్ రోలర్ గుర్తుకే ఓటేద్దాం.